నమస్తే అండి, నేను రజాక్. క్రేజ్లందు pawan kalyan గారి క్రేజ్ వేరని చెప్పొచ్చు. ఎందుకంటే రేపు మాపు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. pawan kalyan గారు pithapuram నుంచి పోటీ చేయబోతున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఒక వెడ్డింగ్ కార్డులో జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాగ్దానాల్ని ప్రచురించినటువంటి పరిస్థితి. సో ఈ విషయానికి సంబంధించి చూసుకుంటే కనుక జనసేన అధినేత pawan kalyan ఏదైతే పోటీ చేయబోతున్నారో పిఠాపురంలో, ఆ పెళ్లి కార్డులో pawan kalyan హామీలు అని చెప్పేసి పెట్టడం అయితే జరిగిందనమాట. జనసేన అధినేత pawan kalyan పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నాడు ఒక అభిమాని. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కొండేవరానికి చెందినటువంటి మేడిశెట్టి వీరబాబు తన పెళ్లి కార్డులో pawan kalyan చిత్రంతో పాటు ఎన్నికల హామీలు వేయించారు. అందులో పవన్ గెలిచిన తర్వాత pithapuram నియోజకవర్గం ఇలా ఉంటుంది అంటూ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, చేనేత రంగం ప్రగతి అని చెప్పేసి, అదేవిధంగా ఆధ్యాత్మిక కేంద్రంగా పిఠాపురాన్ని తీర్చిదిద్దుతామని చెప్పేసి, ముఖ్యంగా ఏంటంటే పిఠాపురాన్ని పర్యాటక కేంద్రంగా మారుస్తామని, మత్స్యకారులకు జట్టీల నిర్మాణం చేపడతామని, కోస్టల్ కారిడార్పై ప్రత్యేక దృష్టి పెడతామని చెప్పేసి, ఇది మా వాగ్దానం, గెలిపించడం మీ బాధ్యత అంటూ ఆ పెళ్లి కార్డుపై ప్రచురించడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు పవన్ కళ్యాణ్కి కల్ట్ ఫ్యాన్ బేస్ ఏ స్థాయిలో ఉంటుందని. సో ఇంకొక హీరో కావచ్చు, లేదంటే ఇంకొక పొలిటీషియన్కి కావచ్చు, ఇలాంటివి జరగడం చాలా అరుదని చెప్పొచ్చు. ఏమో జరగచ్చు ఏమో తెలియదు, కానీ ఈ స్థాయిలో pawan kalyan అభిమానులు తప్ప మరొకరు ఎవరు కూడా చేయలేనటువంటి పరిస్థితి. సో ఇలాంటి అభిమానులు ఉన్నందుకు నిజంగా pawan kalyan గారు ఎంతో గర్వపడుతున్నారని చెప్పొచ్చు.